ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మీకు ఉప్పు కర్పూరం ఈ రెండు చూడటానికి ఒకే విధంగా ఉంటాయి. అదేవిధంగా మనుషులు కూడా చూడటానికి ఒకే విధంగా ఉంటారని చెప్పి వేమన శతకంలో వేమన గారు చెప్పినటువంటి ఒక పద్యాన్ని ఉదాహరణగా ప్రయోగాత్మకంగా మీకు తెలియజేయడం కోసం పద్యం చెప్తాను. ఒకసారి నేను ఎలా చెప్పానో ఆ పద్యాన్ని అలా రాగయుక్తంగా చెప్పండి, పాడండి. ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు,
ఉప్పు కప్పురంబు ఒక పోలిక నుండు,
చూడ చూడ రుచుల జాడవేరు,
చూడ చూడ రుచుల జాడవేరు,
పురుషులందు పుణ్య పురుషులు వేరయా,
పురుషులందరూ పుణ్య పురుషులు వేరయా,
విశ్వదాభిరామ వినురవేమా.
విశ్వదాభిరామ వినురవేమ.
ఈ శతక పద్యం ద్వారా వేమన గారు ఏం తెలియజేస్తుందంటే, ఉప్పు కర్పూరం రెండు కూడా ఆకారంలో కానీ చూడటానికి రంగులో కానీ ఒకే విధంగా కనిపిస్తాయి. కానీ ఇది ఉప్పు, ఇది కర్పూరం అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు తెలుసుకోగలం?
రుచి చూసినప్పుడు.
రుచి చూసినప్పుడు, నాలుక మీద వేసుకుని రుచి చూసినప్పుడు మాత్రమే ఇది ఉప్పు, ఇది కర్పూరం అనేటువంటి విషయం తెలుస్తుంది. అదేవిధంగా మనుషులందరూ కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు ఒకే విధంగా కనిపిస్తారు. కానీ వాళ్ళ యొక్క ప్రవర్తన ద్వారా, వాళ్ళు చేసినటువంటి పనుల ద్వారా మంచోళ్ళు అయిన వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళు అనేటువంటి విషయం మనకి తెలుస్తుందని చెప్పి మంచి వాళ్ళ స్నేహం చేయాలని, మనుషులందరూ ఒక తీరుగే ఉంటారని, మోసపోవద్దని వేమన గారి పద్యం ద్వారా మనకి తెలియజేశారు.